పట్టుదల, లక్ష్య సాధనతోనే విజయాలు సాధ్యమని ఆసిఫాబాద్ జిల్లా పోలీస్ శాఖ ఎస్పీ శ్రీనివాసరావు అన్నారు. శుక్రవారం నిఖితను జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ అభినందించారు. ఒక సంవత్సరంలో 6 ఉద్యోగాలు సాధించిన ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ సర్దార్ సింగ్ కూతురైన నిఖిత ఇటీవల నిర్వహించిన గురుకుల విద్యాలయాలకు సంబంధించి TGT, PGT, junior lecturer, degree lecturer మరియు TGPSC junior college lecturer group 4 పరీక్షల్లో ఉద్యోగం సాధించారు. ప్రస్తుతం నిఖిత గురుకుల డిగ్రీ కాలేజ్లో ఉద్యోగంలో చేరింది. ఎస్పీ మాట్లాడుతూ ఒక సంవత్సరంలో 6 ఉద్యోగాలు సాధించడం అనేది చాలా గొప్ప విషయమని, దానికి నిశితమైన కృషి, పట్టుదల మరియు అంకిత భావం ఉంటేనే ఇలాంటి విజయాలు సాధించడం వీలవుతుందని తెలియజేశారు. అదేవిధంగా హెడ్ కానిస్టేబుల్ సర్దార్ సింగ్ను అభినందిస్తూ పిల్లల యొక్క ప్రతిభను గుర్తించి వారి చదువును చదువుతూ పాటు వారికి నైపుణ్యం గల వివిధ రంగాల్లో వారు రాణించేలా ప్రోత్సహించాలని ఎస్పీ సూచించారు. యూపీఎస్సీ గ్రూప్ 1 లాంటి పరీక్షల్లో కూడా విజయం సాధించాలని, అదేవిధంగా జీవితంలో మరిన్ని విజయాలు సాధించి గొప్ప స్థానంలో నిలవాలని, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో additional SP Prabhakar Rao, RI admin Peddaiah, Sardar Singh కుటుంబ సభ్యులు, భార్య సంధ్య, కుమారుడు పాల్గొన్నారు.